గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు గ్రూప్ టూకి సంబంధించి కోర్టులో అన్ని కేసులకు సంబంధించి వాదనలు ప్రతివాదనలు జరగబోతున్నాయి. అసలు ఈరోజే ఫలితాలకు సంబంధించి లేదా నోటిఫికేషన్ సంబంధించి అన్నీ జరుగుతాయా జరగవా అనే ఆలోచనలు ప్రతి ఒక్క అభ్యర్థిలో ఉన్నాయి. సో కోర్టులో ఏం జరిగినా, తీర్పు స్టూడెంట్స్కి అగెన్స్ట్ వచ్చినా స్టూడెంట్స్కి అనుకూలంగా వచ్చినా, విద్యార్థులు నెక్స్ట్ ఏం చేయాలంటే ఫర్దర్గా వచ్చే నోటిఫికేషన్ కోసం ఖచ్చితంగా చదవాలి. ప్రభుత్వ ఉద్యోగమే లైఫ్ కాదు, దీన్ని నమ్ముకొని ఎవరు బ్రతకరు. సో మన వంతు మనం ఏం చేయాలి, కష్టపడాలి, చదివినాం, అవి చేసినాం. ఫర్దర్గా మనం ఏం చేయాలంటే చదువుకోవాలి. ఫేక్ టీవీ వాళ్ళు ఏదో చేస్తారు వీళ్ళు ఏదో చేస్తారు అనేటి ఏం లేకుండా చదవాలి. సో ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఏం చేయాలనుకున్నా గవర్నమెంట్ మాత్రమే చేయగలుగుతుంది అనమాట. దాంట్లో రోస్టర్ మిస్టేక్లు ఉన్నాయా లేవా, ఒకవేళ ఉన్నా కూడా గవర్నమెంట్ గవర్నమెంట్ అనుకొని అభ్యర్థులకి అన్యాయం జరగకూడదు అనుకుంటే గవర్నమెంట్ జిఆర్డి వాళ్ళకి సంబంధించి సింపుల్గా దీనికి మళ్ళీ నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట.